కిందటిసారి మనం చెప్పుకున్నట్టుగా త్యాగయ్య గారి కాలానికి ఆ రాజ్య పరిస్థితులు, దేశ పరిస్థితులు చాలా దుర్భరంగా ఉండేవి. ఆకలి చావులు, దారి దోపిడీలు, యుద్ధాలు, భయం భయంగా జీవితం గడపటం, దారిద్ర్యం, ఇలాంటివి చాలా రాజ్యమేలుతున్న కాలమైనప్పటికీ త్యాగరాజు గారు తన రామభక్తి తత్వాన్ని నిత్యము తాను పూజించే రాముణ్ణి వదలకపోవటం మూలాన ఆయన జీవితం అంత శోభాయమానంగా గడిచింది అని మనం అనుకోవాల్సి వస్తుందన్నమాట. ఇక త్యాగయ్య గారికి ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారని చెప్పాం కదా, పంచాపకేశ బ్రహ్మం గారు, పంచనద బ్రహ్మం గారు. వీరిలో ఒకరు చాలా త్వరగా మరణించడం జరిగింది. రెండవ అన్నగారు మరణించడం జరిగింది, పంచనద బ్రహ్మం గారు. పంచాపకేశ బ్రహ్మం గారినే జపేశుడిగా మనం గుర్తించ గుర్తించాము. జపేశుడుగా పెద్దన్న గారు ఉండేవారు. వీరు రాజస్థానంలో ఉద్యోగం చేస్తూ ఉండేవారు, ఒక గుమాస్తాగా చేస్తూ ఉండేవారు. ఆయనకి కొంత సంపాదన అది ఉండేది. త్యాగరాజు గారు మాత్రం నిత్యం రామస్మరణ, రామపూజతోనే ఆయన జీవితం కీర్తనలతో గడిచిపోయిందే తప్ప సంపాదన అనేది లేదు. కనుక సహజంగా ఖాళీగా కూర్చున్నాడనే నెపం కూడా త్యాగయ్య గారి మీద ఉండేది. అది అన్నగారికి కొంచెం బాధగాను ఉండేది, ఒక అసూయగా కూడా ఆయనకి ఉండటం జరిగింది. ఆ సందర్భంగానే అన్నదమ్ముల మధ్య కొంచెం విభేదాలు రావటం, అన్నగారికి ఈయనంటే చిన్న చూపు కలగటం, మరి సంపాదన లేదు గనక తన మీదే ఆధారపడి జీవితాన్ని వెళ్ళదీస్తున్నారు గనక అదొక అసహనం, ఇలాంటివన్నీ ఉండేవన్నమాట. తర్వాత త్యాగరాజు గారికి ఆయన బహుభాషా కోవిదుడు. సంస్కృతంతో పాటు తెలుగు, ఉర్దూ, కన్నడ, తమిళం ఇత్యాది భాషల్లో ఆయన మాట్లాడడం కూడా జరిగేది. అంటే మహామహులు వచ్చినప్పుడు వాళ్ళు ఏ భాష, ఏ ప్రాంతం వారైతే వస్తారో వారి మాతృభాషలోనే తను కూడా సంభాషించడం జరిగేది. అలా గోపాలకృష్ణ భారతి గారితో తమిళము, ఇతర ప్రముఖులతో రాజస్థానంలో ఉన్న వారితోనేమో ఉర్దూ, అలాగే విడిగా ఆయన్ని చూడడానికి వచ్చినటువంటి ప్రముఖులతో వారు ఏ భాషలో వారైతే ఆ భాషలోనే ఈయన కూడా సంభాషించటం జరిగేది. కనుక ఆయన బహుభాషా కోవిదుడిగా ప్రసిద్ధి చెందారు త్యాగరాజు గారు. ఇక అన్నగారు అసహనంతో ఉండటం అనేది ఈయన అంతగా గమనించుకోలేకపోయారు. ఎందుకంటే నిరంతరం రామభక్తి సామ్రాజ్యంలో మునిగి తేలటం, ఆనందానుభూతిలో ఉండటం మూలాన తను సహజమైన ధోరణిలో ఉంటున్నారే తప్ప ఎదుటివారిని గుర్తించేంత స్థితి ఆయనకి తోచలేదనమాట. అలాగే.